ముచికుందుడు ఆశ్రమంలో నిగమ శర్మ అనే ఒక పండితుడు ఉన్నాడు. ఈ పండితుడు ఏకసంతాగ్రాహి. గురువుగారు చెప్పిన ఏ విషయమైనా సరే అతి తొందరలో నేర్చుకుని గురువుగారిని చాలా సంతోషపరిచేవాడు. గురువుగారికి ఒక కోరిక ఈ యొక్క శిష్యుడి పట్ల. ఇలాంటి శిష్యుడు మామూలు చోట్ల కన్నా మహారాజు గారి దర్బారులో ఉంటే మరింతగా రాణిస్తాడు, గొప్పగా వె వెలుగుతాడు అన్న రాజుగారితో ఉన్న కొద్దిపాటి పరిచయంతో తన శిష్యుని గురించి ఆ రాజుగారికి ప్రస్తావించడం జరిగింది. మా నిగమ శర్మ చాలా గొప్ప విద్వత్తు కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మీ దగ్గర ఉంటే మీకు ఖచ్చితంగా గౌరవం ఉంటుంది. మీరు ఖచ్చితంగా అతన్ని మీ కొలువులో ఉంచులేదు. నువ్వు రాజుగారిని కలవడమే తరువాయి, ఖచ్చితంగా ఆయన నీకు కొలువు, అతని కొలువులో నీకు ఒక పదవిని ఇస్తారు ఖచ్చితంగా. శుద్ధ ఏకాదశికి నాటికి రాజుగారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి కొత్వాలు అన్నాడు. మహారాజు గారు మీకోసమే ఎదురు చూస్తున్నారు, మీరు దర్శించుకోవచ్చు అన్నారు. లేదు లేదు, నేను ఈ కూడదు. ఎందుకు అంటే ఇప్పుడు అంత వర్జం బాలేదు, ఈ యొక్క రాహుకాలం నడుస్తుంది, ఇప్పుడు కలుసుకున్నా అంత ప్రయోజనం ఉండదు, నేను తర్వాతి రోజు కలుసుకుంటాను. లేదు లేదు, మీరు అలా అనకండి, ఎందుకు అంటే మహారాజు గారు ఏ క్షణం ఎప్పుడు కుదురుతుందో తెలియదు కదా, మీరు చక్కగా ఈ సమయం ఉదయం అంతా పనిలో ఉన్నారు, మీకోసం ఎదురుగా చూస్తున్నారు అతను అని చెప్పడం జరిగింది. మహారాజు గారు ఒక యాగం తలపెట్టి ఎవరైనా పురోహితుడు కావాలని చెప్పడం జరిగింది. మహారాజా, మన ఎదురు సత్రంలోనే నిగమ శర్మ అనే ఒక పురోహితుడు ఉన్నాడు, ఎంత చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తాడో అన్నారు. ఇంకేం, ఆయనే పిలిపించండి అన్నారు. ఆయన శాస్త్రోక్తంగా ఆ యాగాన్ని చక్కగా పూర్తి చేశారు. ఎంత బాగా పూర్తి చేశారు, ఎవరండి మీరు అన్నారు. నేను నిగమ శర్మను. మీ మీ యొక్క పౌరోహిత్యం ఎంతగా నచ్చింది అంటే మిమ్మల్ని మా ఆస్థానంలో మా ఆస్థాన పౌరోహితుడిగా నియమించాలని అనుకున్నా కూడా ఆ నియమితుందుడు అనే ఒక ఆశ్రమ గురువు గారికి నేను మాట ఇచ్చాను, అతని శిష్యుడైన నిగమ శర్మను మా ఆస్థానంలో ఉపయోగించుకుందామని. ఇంతవరకు ఆ గురువు గారు అతన్ని పంపించిందే లేదు, ఆ యొక్క నిగమ శర్మను నేనే అన్నాను. అదేంటి, రెండు సంవత్సరాల నుంచి నా ఎదురు సత్రంలోనే ఉంటూ నన్ను దర్శన భాగ్యం నీకు దక్కలేదా? ఏం కొత్త, ఏం జరి ఏంటి? మహారాజా, నా తప్పిదం ఏమీ లేదు అని వర్జం వారం తీరిక లేకుండా ఉన్నారు. ఇలాగా కాలం గడిచిపోయింది. అంటే ఏదేమైనా ఇది ఒక గురువు గారు పంపించిన శిష్యుణ్ణి నా దగ్గరికి తీసుకురావడానికి నీకు రెండు సంవత్సరాలు పట్టిందా?
కొత్వాల్ గారు, తప్పేం లేదండి, నాదే, నేనే నేనే అతను ఎంతో నచ్చజెప్పారు మిమ్మల్ని కలవమని, కానీ నేదన మాట చద్దన్న మూట, వాళ్ళు ఏం చెప్పారో నేను అది పాటించాలి. అనుకూలం కాని సమయంలో నేను మీతో మాట్లాడినా పెద్ద ఉపయోగం లేదన్న ఉద్దేశంతోనే నేనే ఆగిపోవటం ఇలా విన్నవించుకున్నాను. మహారాజు గారికి నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. రెండు సంవత్సరాలు ఎదురుగానే ఉంటూ వారం వజ్యం అని చెప్పేసి కలవని ఇలాంటి వ్యక్తిత్యంగా ఉండడం ఇతనికి అర్హత లేదు అన్న ఉద్దేశంతో అదే విషయాన్ని మహారాజు గారు చెప్పడం జరిగింది. రాజాస్థానంలో మీరు పనికిరారు, మీరు పౌరోహిత్యం చేస్తేనే మంచిగా ఉంటుందని చెప్పి అక్కడి నుంచి వెడలిపోవడం జరిగిందనమాట. మన యొక్క నిగమ శర్మ కొత్వాలు ఇంకా చూస్తూ, చూసారా, నేను ఇన్నాళ్ళు ఆగింది ఒక సమయం కాని సమయంలో మనం చర్చించకూడని మాటలు చర్చిస్తే అవి సత్ఫలితాలు ఇవ్వవు అని చెప్పేసి వేదాంతిలా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొత్వాల్ గారు నవ్వుకుంటున్నారు. అందరికీ శకునాలు చెప్పే బల్లి కుడితిలో పడి చచ్చింది అన్నట్టుగా రాజుగారి యొక్క ఆస్థానంలో ఆ పదవిని వదులుకొని పౌరోహిత్యం చేస్తున్నాడు. జ్ఞానం వేరు, తెలివి వేరు, ఆలోచనలు వేరు. ఇవన్నీ ఉన్నా కూడా జీవితంలో ఏంటి అంటే మనసులో అనేక సందేహాలు, వాళ్ళ యొక్క జ్ఞానం కప్పబడిపోతుంది. దానితో వాళ్ళు చేయాల్సిన సమయానికి పనులు చెయ్యలేక వెనకబడిపోతారు. ఆ సమయం దాటిన తర్వాత ఆ పని చేయాల్సి వచ్చినప్పుడు కూడా ఇక ఏంటంటే ఒకలాంటి నిరుత్సాహం వచ్చేసి ఆగిపోతారు. ఎంతోమంది తెలివి ఉండి రాణించలేకపోవడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళలోని అజ్ఞానపు పొరలు, అంటే ఇదే మూఢత్వం, అధిక మూఢత్వం.